హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సాటర్డే చరిత్ర వీడియో బాగా మిస్ అయ్యారు అనుకుంటా కదా, చాలా మంది కమెంట్ చేశారు నాకు. చాలా తక్కువ మందే చూస్తారు కానీ వీడియో, బట్ చూసిన వాళ్ళందరూ చాలా ఇంట్రెస్ట్ గా చూస్తున్నారు. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇవాళ అయితే స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి పులిహోర చేస్తున్నాను. గడప కూడా నార్మల్ గా అయితే నేను శుక్రవారము, మంగళవారము, ఆదివారం ఈ 3 రోజులు పూజించుకుంటాను. బట్ ఇవాళ శ్రావణ శనివారం కాబట్టి నాకు ఫస్ట్ నుంచి అదొక అలవాటు, శ్రావణ శనివారం కూడా గడప పూజించుకుంటాను. మిగతా అప్పుడంతా కూడా ఓన్లీ ఫ్రైడే, ట్యూస్డే, సండే ఈ 3 రోజులే పూజించుకుంటాను. ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నా. మొన్న మా ఫ్రెండ్ కాల్ చేసింది నాకు, తను కూడా నా వీడియోస్ చూస్తా ఉంటదిలేండి. తను నేను తాబేలు బొమ్మ పెట్టుకుంటాను కదా, అయితే చూసి తను కూడా తెచ్చుకుందంట. ఎక్కడికో వెళ్ళినప్పుడు తెచ్చినప్పుడు కొన్ని రోజులు పెట్టుకుందంట, ఇప్పుడు పెట్టుకోవడం కుదరట్లేదు అని చెప్పి నాకు కాల్ చేసింది. మరి ఎందుకు తెచ్చుకున్నావంటే పెట్టుకుందామనే తెచ్చుకున్నాను, బట్ నాకు పిల్లలతో కుదరట్లేదు, ఇంకేం చేయాలి, దానివల్ల ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా అని చెప్పి చేసి అడిగింది. నేను చెప్పేది ఏంటంటే వాళ్ళనో వీళ్ళనో చూసి కాదు, మనకి వీలుంటే మనం చేసుకోగలిగితేనే చెయ్యాలి ఏదైనా కూడా. ఇప్పుడు దాంట్లో నీళ్లు పోసి పెట్టకపోయినా పక్కన పెట్టేసినా నార్మల్ గా అయితే ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే మనకి మనసులో అది ఉందనుకోండి, ఇంకేం జరిగినా కూడా అందువల్లేనేమో అనిపిస్తా ఉంటది. నేనైతే పూజ గదిలో పెట్టుకోను, అది హాల్లో పెట్టుకుంటాను కాబట్టి నాకు ఒక 2 రోజులు కుదరక పెట్టుకోకపోయినా కూడా నాకేం అనిపించదు, ఎందుకంటే దేవుడి గదిలో పెట్టట్లేదు కదా. కొంతమంది దేవుడి గదిలో పెట్టి పూజ చేస్తారు, అలాంటప్పుడు కొంచెం ఎలా అయినా గిలిగానే ఉంటది. అసలు ఈ ప్రాబ్లం అంతా ఎందుకు, మనకు అలవాటు ఉన్న పని చేసుకుంటే సరిపోతది కదా. మనకు అలవాటు లేని పనిలో తలపెట్టి తర్వాత తలగొక్కడం ఎందుకు చెప్పండి. ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది ఈ విషయము. ఎవరినన్నా చూసి అది చేసేద్దాము అని హడావుడి పడిపోకుండా మనకు అసలు అది వీలు పడిద్దా లేదా అని ఆలోచించుకొని చేయాలి ఏది చేసినా కూడా. ఇంకా చరిత్ర వీడియో స్టార్ట్ చేద్దాము. లాస్ట్ వీక్ మనం ఎక్కడ ఆపాము, లాస్ట్ వీక్ కదలండి, మనం చరిత్ర చెప్పుకొని కూడా 2 వీక్స్ అయిపోతుంది కదా. మోకాల పర్వతం మోకాల మీదే ఎక్కాల అన్న చాప్టర్ చెప్పుకున్నాము, 11th chapter. ఇవాళ అయితే 12th chapter చెప్పుకుందాము. 12th chapter వచ్చేసి కొండ మీద బావుల రహస్యం. నార్మల్ గా మనం వింటుంటాం కదా, కొంతమంది ఏమో కొండ మీద బావులు ఉన్నాయని చెప్పి చెప్తుంటారు, కొంతమంది ఏమో లేవు అదంతా కల్పితం అని చెప్తుంటారు. అసలు ఉన్నాయా లేదా బావులు, ఒకవేళ ఉంటే వాటి వెనుకున్న వృత్తాంతం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు మీరేమనుకుంటున్నారు, ఉన్నాయి అనుకుంటున్నారా లేవనుకుంటున్నారా, కామెంట్ చేయండి. నేను చెప్పిన తర్వాత కాదు, ముందే కామెంట్ చేసేయాలి. ఈనాటికి కూడా తిరుమల శ్రీనివాసుని ఆలయంలో 2 బావులు ఉన్నాయి. ఒకటేమో విమాన ప్రాకారంలో ఉన్న బంగారు బావి, ఇంకోటేమో సంపంగి ప్రాకారంలో ఉన్న పూల బావి. ఈ పూల బావికి సంబంధించిన వృత్తాంతం వరాహ పురాణం 2వ భాగంలో వస్తుంది. ఈ కథకి భగవంతుడు శంఖ చక్రాలు ధరించకుండా ఉండే కథకి దగ్గర సంబంధం ఉంటది. మనం ఇదివరకే చెప్పుకొని ఉన్నాము స్వామివారు శంఖ చక్రాలు ధరించకుండా ఎందుకున్నారు అని చెప్పి. మీరు అది వినుంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. కలియుగ ఆరంభంలో తొండమాను చక్రవర్తి శేషాచలం ఆ చుట్టుపక్కల ఉన్న తొండ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఈయన గురించి కూడా మనం ఇంతకు ముందు చెప్పుకొని ఉన్నాం చరిత్రలో.
ఈయన పరమ భాగవతుడు, శ్రీనివాసునికి ఆంతరంగిక భక్తుడు. ఫస్ట్ నుంచి చరిత్ర వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి ఒకదానికి ఒకటి కనెక్ట్ అవుతూనే ఉంటది, మనం ముందు చెప్పుకున్న విషయాలకి ఇప్పుడు చెప్పుకునే విషయాలకి. ఈ తొండమాన్ చక్రవర్తి శ్రీనివాసునికి ఆలయం కట్టించి చాలా మహోత్సవాలు కూడా ప్రారంభించి వాటిని అన్నిటినీ కూడా సక్రమంగా ఒక పద్ధతి ప్రకారం జరిపించే వాళ్ళు. అయితే తొండమాను చక్రవర్తికి ప్రతిరోజు స్వామివారిని వెంకటాచలంలో దర్శించుకోవాలని ఒక ఆశ ఉండేదంట. అంత పరమ భక్తుడి ఆకాంక్ష తీర్చడానికి స్వామివారు అహోబిలం నుండి వెంకటాచలానికి ఉన్న సొరంగ మార్గం రహస్యం చెప్పి తొండమానుడికి రోజు ఆయన దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాడంట స్వామివారు. తొండమానుడు ఒక చక్రవర్తి, అలాగే సామంత రాజులు కూడా ఉంటారు కదా. సామంత రాజులు ఒకసారి ఈ తొండమాన్ చక్రవర్తిని వ్యతిరేకించి ఈయన మీదకి యుద్ధానికి వస్తారంట. అందరూ ఒకేసారి రావడం వల్ల ఈయన సైన్యం అంతా కూడా ఓడిపోతుందంట. అప్పుడు తొండమాన్ చక్రవర్తి ఆయనకి బలం సరిపోక భయంతో తన రాజ్యానికి వచ్చి నృసింహ బిలాన్ని చేరి నరసింహుణ్ణి పూజించి సొరంగ మార్గం ద్వారా దేవేరులతో కలిసి విహరిస్తున్న శ్రీనివాసుని వద్దకు అది వెళ్ళకూడని సమయమైనా కూడా వెళ్తాడు. సమయం కాని సమయంలో అలా వచ్చిన రాజుని భగవంతునితో విహరిస్తున్న ఇద్దరు దేవేరులు చూశారు. ఈయనేమో సడన్ గా వచ్చేస్తాడు. స్వామివారు ఉన్నారంటే స్వామివారి పక్కన ఇద్దరు అమ్మవార్లు కూడా ఉంటారు కదా, శ్రీదేవి భూదేవి. ఇంకప్పుడు శ్రీదేవి ఏమో స్వామివారి వక్షస్థలంలో ఉన్న వైజయంతి మాల వెనక సూక్ష్మ రూపి అయి దాక్కుంది. మనం చెప్పుకుంటూ ఉంటాం కదా స్వామివారి వక్షస్థలంలో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారని. భూదేవేమో దగ్గరలో ఉన్న బావిలోకి దూకేసిందంట. భూదేవి కదా కాబట్టి ఆమె భూమిలోకి బావి ద్వారా వెళ్ళిందని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ రామానుజుల వారి కాలంలో ఈ కథ చాలా ప్రసిద్ధిలో ఉండేదంట. బ్రహ్మ పురాణంలోనే కాకుండా ఇతర పురాణాల్లో కూడా ఈ కథ చెప్పబడిందంట. కానీ కొంచెం కొంచెం మార్పులు కనపడతాయంట. చిన్న చిన్న మార్పులు అంటే ఎలాగంటే, ఇప్పుడు బ్రహ్మాండ పురాణంలో శత్రువుల చేతిలో ఓడిపోయి తొండమానుడు వచ్చినట్లు చెప్పబడింది కదా. కానీ వరాహ పురాణంలో ఏంటంటే వీరశర్మ అనే బ్రాహ్మణుడి వృత్తాంతం చెప్పేటప్పుడు ఈ కథ చెప్పబడిందంట. బ్రహ్మాండ పురాణంలో ఏం కథ ఉందనేది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వరాహ పురాణంలో ఉన్న కథ కూడా తెలుసుకుందాము. ఈ కథ తెలుసుకోవాలంటే వీరశర్మ వృత్తాంతం కూడా తెలుసుకోవాలి కదా. రండి అది కూడా తెలుసుకుందాం. అప్పట్లో తీర్థయాత్రలు ఇవి చేసేవాళ్ళు కదా. అయితే ఒకసారి వీరశర్మ తీర్థయాత్రకు వెళ్ళాలని అనుకుంటాడంట. ఆయన తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు తన భార్య ఎవరైతే ఉందో తనని రాజు సంరక్షణలో వదిలిపెట్టి వెళ్తాడు. వీరశర్మ, శర్మ అని వస్తుంది, పేరు వింటేనే అర్థమవుతుంది కదా, ఆయన ఒక బ్రాహ్మణుడు. అయితే ఆయన తీర్థయాత్రలకు వెళ్ళి తిరిగి వచ్చే టైం కల్లా కూడా అతని భార్య చచ్చిపోయి ఉంటుందంట. తన భార్య చనిపోయింది అని బ్రాహ్మణుడికి చెప్పకుండానే రాజు ఆ బాధతోటి కలతతోటి శ్రీనివాసుని కలవడానికి సొరంగం ద్వారా రాకూడని సమయంలో వస్తాడు. అప్పుడు స్వామివారు ఇలా ఎందుకు రాకూడని సమయంలో వచ్చావని రాజుని ప్రశ్నిస్తే భయంతో బ్రాహ్మణుడి భార్య చనిపోయిన వృత్తాంతం చెప్పి ఆమెను బ్రతికించి అనుగ్రహించమని వేడుకుంటాడు. అలా ఆ సందర్భంగా వచ్చిన రాజును చూసి దేవేరులు దాక్కుంటారు. మన పురాణాలలో భూతీర్థంగా చెప్పబడే ఈ బావిలోకి భూదేవి వెళ్ళిన కారణంగా శ్రీరామానుజుల వారు ఆ బావిలో భగవంతుడిని అర్చారూపిగా ఉంచి శ్రీనివాసుడికి సమర్పించిన తులసి పూలమాలలు భూదేవి కొరకు బావిలో ఉంచాలని నియమం చేశారని వెంకటేశ్వర ఇతిహాసమాలలో చెప్పబడింది. అలా ప్రతిరోజు శ్రీనివాసునికి సమర్పించిన పుష్పమాలలు అందులో వేస్తారు కాబట్టి ఆ బావికి పూల బావి అని పేరు వచ్చిందంట. ఈ బావి తిరుమల ఆలయంలో సంపంగి ప్రదక్షిణలో ఈశాన్యం మూలపోటు మండపానికి దగ్గర, అంటే మనం లడ్డు వడ ఇలాంటి పిండి వంటలు చేస్తారు కదా, ఆ చేసే వంటశాల దగ్గర ఉందంట. నార్మల్ గా అయితే ఈ బావికి భూతీర్థం అని పేరు. కాకపోతే ఇలా పూలన్నీ వేయడం వల్ల ప్రస్తుతం పూల బావిగా పిలువబడుతుంది. ఈ బావితో పాటు ఇంకొక బావి కూడా ఉంది. ఇంకొక బావి ఏంటంటే విమాన ప్రాకారంలో ఉన్న బంగారు బావి. మీరు తిరుమల వెళ్ళినప్పుడు గమనించారా, తిరుమలలో పూలు పెట్టుకోకూడదని చెప్పి ఒక రూల్ ఉంటది. ఇప్పుడిప్పుడు కొంచెం బయట పూలు అమ్మే వాళ్ళు కనిపిస్తున్నారు కాబట్టి తీసుకొని పెట్టేసుకుంటున్నారు. బట్ టెంపుల్ లోకి వెళ్ళేటప్పుడు అలౌ చేయరు. టెంపుల్ కి వెళ్ళేటప్పుడు చెకింగ్ జరుగుతుంటది కదా, అప్పుడు మనం పూలు పెట్టుకొని ఉంటే తీసి పక్కన పడేస్తారు. నేను ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు, అంటే చిన్నపిల్లప్పుడు వెళ్ళాను కానీ అప్పుడు అసలు ఎలాగో పూలు పెట్టుకోంగా. పెళ్ళైన తర్వాత ఫస్ట్ తిరుపతి వెళ్ళినప్పుడు అప్పుడే కొత్తగా పెళ్ళయింది. పెళ్లి రోజే మేము తిరుపతి వెళ్ళామన్నమాట. మండపం దగ్గర తాళి కట్టారు. ఇంక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి జస్ట్ మొహం అది కడుక్కొని తిరుపతి వెళ్ళిపోయాము. కొత్త పెళ్లి కూతుర్ని కదా, అయితే అప్పుడు నేను పూలు పెట్టుకొని వెళ్తే అక్కడ చెకింగ్ అప్పుడు పూలు తీసేసేసారు. అప్పుడు నాకు తెలియదు కదా, నేనేమనుకున్నానంటే నార్మల్ గా గుడికి అలా వెళ్ళేటప్పుడు పూలు పెట్టుకొని రమ్మంటారు కదా, ఎందుకు తీసేస్తున్నారు వీళ్ళు అనుకునేదాన్ని. అంటే మనకప్పుడు ఈ పూల బావుల గురించి, ఈ వృత్తాంతం గురించి అంత తెలియదు కదా. రీజన్ ఇదే అన్నమాట. అందుకే తిరుమల కొండ మీద మానవులు ఎవ్వరు కూడా పూలు ధరించే సాంప్రదాయం లేదంట. భగవంతుని నిర్మాల్యమైన పూలు కూడా బావిలోనే వేస్తారు గాని స్త్రీలకు ఇవ్వడం గాని ఎవరైనా ధరించే సాంప్రదాయం కూడా లేనే లేదు అక్కడ. ఈ మధ్య అంటే ఒక దశాబ్ద కాలం వరకు ఈ నియమం పాటించబడుతూ ఉండేది. ఈ మధ్య కాలంలో తిరుమల వీధుల్లో పూలు అమ్మడం మనం కూడా చూస్తున్నాం కదా. అమ్మే వాళ్ళు ఉంటే ఆబ్వియస్లీ కొనే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడు ఇది మనం తెలుసుకున్నాం కాబట్టి ఇంక నుంచి తిరుపతి వెళ్ళినప్పుడు, అంటే తిరుపతిలో ఉన్నప్పుడు పూలు పెట్టుకోకుండా ఉంటే బాగుంటది. ఎందుకంటే మనం ఇది తెలుసుకున్నాం కాబట్టి. తెలియనప్పుడు ఎలా ఉన్నా ఓకే, తెలిసిన తర్వాత ఒక విషయం దాన్ని పాటిస్తే మంచిది కదా. దేవస్థానం వాళ్ళు కూడా దీన్ని కొంచెం కట్టడి చేస్తే బాగుంటది. అంటే తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి తెలిసేలా చేస్తే బాగుంటది. రీజన్ ఇది అని తెలియకపోతే 100 డౌట్లు వస్తాయి సహజంగా ఎవరికైనా కూడా. ఇది అని తెలిసినప్పుడు ఇంకా పని చేయకుండా ఉంటారు కదా. ఇంతే అండి ఈ చాప్టర్, కొండ మీద బావుల రహస్యం ఇదే అన్నమాట. ఈ చాప్టర్ ఇంతటితోటి పూర్తయిపోయింది. ఇక్కడ వరకు ఆపుతున్నాను. ఎప్పుడు చెప్పే మాట అయినా కూడా మళ్ళీ చెప్తున్నాను, ఏవైనా నేను తెలిసి తెలియక ఏమైనా పదాలు తప్పు పలుకుంటే నన్ను క్షమించండి. చరిత్రకు సంబంధించి మీరు ఎలాంటి కమెంట్ పెట్టినా సరే నేను అసలు నెగిటివ్ గా తీసుకోను, మార్చుకోవడానికి ట్రై చేస్తాను. కాబట్టి ఏమైనా తప్పులుంటే మళ్ళీ నేనేమన్నా అనుకుంటానని పెట్టకుండా ఉండకండి, పెట్టండి. మీరు కమెంట్స్ పెడితేనే కదా నాకు కూడా మిస్టేక్స్ ఏమన్నా ఉంటే సరిదిద్దుకునే అవకాశం ఉంటది. సో ఏమన్నా తప్పుగా అనిపిస్తే మీకు కొంచెం నాకు కమెంట్స్ లో చెప్పండి. నెక్స్ట్ వీక్ మనం 13th chapter చెప్పుకుందాము. 12th chapter ఇవాళ కంప్లీట్ చేసుకున్నాం కదా. 13th chapter name వచ్చేసి బాణంతో కొండకి రంధ్రం.
13th chapter కొంచెం చిన్నగానే ఉంది. 14th chapter వచ్చి తిరుమలలో పూలు ఎందుకు ధరించరాదు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, అందులో ఏమన్నా ఇంకా కొత్త పాయింట్స్ ఉంటాయో ఏమో మరి. రెండు కలిపి చెప్పేసుకుందాము. రెండు చిన్న చిన్న చాప్టర్సే కాబట్టి 13th 14th రెండు నెక్స్ట్ వీక్ చెప్పేసుకుందాము. అవును గానీ మీరు హారతి తీసుకోవాలని చెప్పి నేను ఎవ్రీ సాటర్డే వీడియోలో హారతి కొన్ని సెకండ్స్ పాటు అలా వీడియోలో చూపిస్తున్నాను. తీసుకుంటున్నారా మీరు ఇంతకీ స్వామివారి హారతి? స్వామివారికి హారతి ఇవ్వడంతో పాటు మీరు కూడా హారతి తీసుకోవాలన్న ఉద్దేశంతో కొన్ని సెకండ్స్ అలా ఆపుతున్నాను అనమాట. స్వామివారి ముందు హారతి గమనించారా? పూజ గదిలో పూజ చేయడం పూర్తయిన తర్వాత హాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా దీపం పెడతాను. అండ్ ఆ దీపం పైన వేసున్నాను కదా వైట్ కలర్ లో, అదేంటని అడుగుతున్నారు. కర్పూరం అండి.
ఓం నమో వెంకటేశాయ.